ఉభయ గోదావరి జిల్లాలో పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న జీవీ సుందర్కు మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించిన మాజీ ఎంపీ జీవీ హర్షకుమార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో తన అభిమానులు శ్రేయభిలాషలతో ఎంపీ హర్షకుమార్ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు ఎమ్మెల్సీ ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యత వేయించాలని జీవి హర్షకుమార్ కోరారు మోసపూరిత హామీలతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం తొమ్మిది నెలలు కావస్తున్న ఒక్క హామీ కూడా అమలు చేయలేదని అన్నారు నిరుద్యోగ భృతి తల్లికి వందనం రైతు భరోసా మహిళలకు ఉచిత బస్సు వంటివి దొంగ హామీలు ఇచ్చిన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి హామీలు అమలు చేయలేదని అన్నారు ప్రస్తుత ఎమ్మెల్సీ ఎన్నికల బరిలో డబ్బున్న అభ్యర్థి ఒకరు విద్యాధికుడు ఒకరు రిటైర్డ్ ఉపాధ్యాయుడు ఒకరు వీరిలో బెస్ట్ జీవి సుందర్ ఒక్కరే అని ఎమ్మెల్సీ ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో గెలిపించాలని పట్టభద్రులను కోరారు ముప్పై ఐదు మంది అభ్యర్థులు కంటెస్ట్ చేస్తూ ఉన్నారు ముప్పై ఐదు మంది అభ్యర్థుల్లో కొంతమంది విద్యావంతులు ఉండొచ్చు కొంతమంది పారిశ్రామికవేత్తలు ఉండొచ్చు తెలుగుదేశం అభ్యర్థిలాగా బాగా వ్యాపారవేత్త ఉండవచ్చు అంటే ఐ మీన్ ఆయన సేవ చేయకపోవచ్చు కానీ బాగా డబ్బులు ఉన్న మనిషి తెలుగుదేశం కానీ అట్లాగే ఇప్పుడు పీడిఎఫ్ క్యాండిడేట్ వచ్చి రిటైర్ ఉంచు వీళ్ళతో కంపేర్ చేసుకుంటే విజయ సుందర్ ఒక మేనిఫెస్టో ఒకటి తయారు చేసుకుంది అంతేకాకుండా ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి అభ్యర్థుల గురించి అయామ్ సెంటర్ అని చెప్పి రాజమండ్రిలో కాకినాడలో ఈ జిల్లాకి ఈ జిల్లా ప్రజలకి ముఖ్యంగా స్టేట్ నుంచి చాలామంది ఎంట్రన్స్ ఎగ్జామ్స్ సెంటర్స్ అన్నది ఇక్కడే పెట్టాడు అతను ప్రూవ్ చేసుకున్నాడు ఎగ్జామ్స్ కండక్ట్ చేయడంలో కానీ ప్రతి విషయంలో కూడా ప్రూవ్ చేసుకునే కానీ అంతేకాకుండా ఈ రోజున నిరుద్యోగులకు కానీ లేకపోతే నిరుద్యోగ యువతకు కానీ పట్టభద్రులకు కానీ అందరికీ కూడా నేను సేవ చేస్తాను సేవ చేస్తానని ఒక చిన్న మాటతో సరిపెట్టట్లేదు సేవ ఎలా చేస్తాడు అన్నది చెప్తా ఉన్నాడు ఇప్పుడు ఏంటంటే ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లు ఉన్నాయి అలాగే స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉన్నాయి అలాగే ఎంఎన్సి కంపెనీలు ఉన్నాయి ఈ మూడింటికి కూడా ఒక అనుబంధం ఏర్పరిచి త్రూ ఎంప్లాయ్మెంట్ ద్వారా ఎంఎన్సి కంపెనీకి కంపెనీలకి అభ్యర్థుల్ని త్రూ ఎంప్లాయ్మెంట్ ద్వారా పంపిస్తానని చెప్తా ఉన్నాడు దానికి ఆర్థికపరమైన అంశం ఏమి కాదు ఇది అలాగే ఇప్పుడు ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలోనూ కూడా జాబ్ మేళా త్రూ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ త్రూ జాబ్ మేళా ఎన్నో ఎందుకంటే ఇంత ముందు మా కాలేజీలో ఎన్నో జాబ్ మేళాలు మేము కండక్ట్ చేసాం ఆ అనుభవంతోనే చేస్తానని చెప్తా ఈ రకంగా తను ఒక మేనిఫెస్టోని తయారు చేసుకున్నాను తను నెగ్గితే ఏం చేస్తాడు నెగ్గితే ప్రజలకి ఏ రకంగా ఉపయోగపడతాడు అన్నది చాలా క్లియర్గా మేనిఫెస్టోలో ఉంది మీరు ఒకసారి మేనిఫెస్టో చూస్తే మీకు తెలుస్తాం ఇంకా కూటమి ప్రభుత్వానికి ఎందుకు ఒకటి వేయకూడదంటే కూటమి చేసిన హామీ చాలా హామీలు ఇచ్చింది హామీలు ఇచ్చి ఒక్కటి ఒక్క హామీ కూడా నెరవేర్చలేని పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం ఉంది అప్పుడే అడిగారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు కదా ఇటువంటి అప్పుడు కూటమికి ఈ కూటమి ఇన్ని హామీలని ఎలా అమలు జరుగుతుందంటే ప్రతిదానికి మాకు ఒక మాకు నిర్దిష్టమైన ప్రణాళిక ఉంది సంపద సృష్టిస్తాం సంపద సృష్టించి ఏ ప్రోగ్రాంకి ఏ రకంగా ఖర్చు పెట్టాలన్నది ఒక అవగాహన ఉంది ప్రతి కార్యక్రమం కూడా మేము సక్సెస్ చేస్తామని చెప్పారు తీరా తొమ్మిది నెలలు అయింది తొమ్మిది నెలల్లో ఒక్క హామీ నిరుద్యోగ పట్టభద్రులకి నిరుద్యోగం ఇస్తా అన్నారు నెలకు మూడు వేలు ఇవ్వలేదు అలాగే ప్రతి మహిళలకు పద్దెనిమిది సంవత్సరాల దాటిన మహిళకి మహిళలకి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ప్రతీ నెల పదిహేను వందల రూపాయలు ఇస్తా అన్నారు ఇవ్వలేదు విద్యార్థులకి ఒకటో క్లాస్ నుంచి పదో క్లాస్ తరిగే చదివే విద్యా విద్యార్థులకి మరి ఇంతకుముందు అమ్మఒడి అని ఇచ్చేవారు ఇప్పుడు తల్లికి వందనం అని చెప్పి ఇంట్లో ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నా కానీ అంతమందికి ఇస్తా అన్నారు అది కూడా ఈ సంవత్సరం చేయలేమని కూడా చెప్పేసిన పరిస్థితి మనకు కనపడతాం సిలిండర్ల పరిస్థితి ఒకటి ఇచ్చారు ఎక్కడ రెండు ఎప్పుడు ఇస్తారో తెలియని పరిస్థితి రైతులకు భరోసా ఆర్థికంగా సహాయం చేస్తాం సంవత్సరానికి ఇరవై వేలు అన్నారు అది కూడా ఇవ్వలేని పరిస్థితి పోతే మహిళలకు బస్సు అన్న అది ఎప్పుడు పట్టాలి అని తెలియదు అంటే అన్ని దొంగ మాటలు దొంగ హామీలు ఎలాగన్నా సరే అధికారంలోకి రావాలి అన్న ఉద్దేశం చెప్తే అధికారంలోకి వచ్చిన తర్వాత హామీలు నెరవేరుతాయన్న ఉద్దేశం మటుకు ఎంత మాత్రం కూడా ఈ ప్రభుత్వానికి ఇవే కాకుండా చాలా హామీలు ఎస్సీ ఇంతకుముందు ప్రభుత్వం ఎస్సీ పథకాలు కొన్ని తీసేసింది ఆ పథకాలన్నీ ప్రవేశపెట్ తిరిగి ప్రవేశపెడతా అన్నారు దాని మీద ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు అంతేకాకుండా చాలా ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే చేనేతి కార్మికులు చేనేతి కార్మికుల్లో ప్రతి కుటుంబానికి ఇరవై నాలుగు వేలు ఇస్తాం ప్రతి ఏటా అని చెప్పి చెప్పారు అది కూడా లేదు ఉన్న ప్రతి డ్రైవర్కి కూడా ఏడాదికి పదిహేను వేలు ఉన్నారు ఏమీ ఇలాగా అన్ని వర్గాలు అంటే అన్ని వర్గాలు ముస్లిమ్స్కి ఈ మక్క అల్లడానికి లక్ష రూపాయల ఆర్థిక సహాయం అన్నారు అది లేదు పూజారులకు పదిహేను వేలు అన్నారు అది లేదు ఇలాగా వాళ్ళు చెప్పిన హామీలు ఇన్ని అన్నీ కాదు ప్రతి వర్గానికి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళు చెప్తానే ఉన్నారు హామీలు ఇచ్చి ఇస్తానే ఉన్నారు మోసం చేసి ఈ రోజున వచ్చారు కాబట్టి ఈ మోసాన్ని ఖచ్చితంగా పట్టభద్దులు అనుకున్న ప్రతి ఒక్కరు చదువుకున్నా ప్రతి ఒక్కడు ఇటువంటి మోసాలు ఏ ప్రభుత్వం చేయకుండా ఈ మీ ఓటితో బుద్ధి చెప్పాల్సిన అవసరం రోజు అంతేనా ఉంది అది మీరు బాగా గుర్తుపెట్టుకోండి ఇలాగ మోసపూరితమైన హామీలు ఇచ్చి అధికారంలోకి వస్తున్న ప్రభుత్వాలకి ఒక చెంపదెబ్బులాగా ఉండాలి ఈ ఎలక్షన్ అందుగురించే కూటమి అభ్యర్థిని తుక్కు తుక్కు కింద ఓడించండి ఒక్కరు కూడా ఓటేయకండి ఖచ్చితంగా సుందరు నెగ్గే పరిస్థితుల్లో ఉన్నాడు ఈ రోజున సమాజంలో అన్ని వర్గాలు కూడా ఒక త్రాటి మీదకి వచ్చి సుందరు నెగ్గించాలని కోరుకుంటా ఉన్నారు ఎందుకంటే ఒకవైపు డబ్బున్న అభ్యర్థి ఒకవైపు విద్యావంతుడు యువకుడు ఇంకోవైపు రిటైర్డ్ అయిన విద్య ఉద్యోగి కాబట్టి ఈ కంపారిజన్లో సుందరి బెస్ట్ క్యాండిడేట్ అన్నది చాలా క్లియర్గా అవుతుంది ఇకపోతే ఇంకా తెలుగుదేశం ప్రభుత్వం ఇంకో కార్యక్రమం ఏం చేసిందంటే దళితుల కొన్ని కేసుల విషయంలో డాక్టర్ సుధాకర్ కానీ మాస్క్ పెట్ అడిగాడని చెప్పి డాక్టర్ సుధాకర్ని అలాగే మాస్క్ పెట్టుకోలేదని ఎరిచెర్ల కిరణ్ కుమార్ చీరాలని మరి ఎటువంటి దారుణంగా హింసించి చంపేసిందని అటువంటి కేసులు కూడా పునర్విచారణ చేపట్టడం అందుకే ఆ కేసులు కాకుండా ఏదో రెడ్ బుక్ అంటూ రెడ్ బుక్లో పేర్లు రాసుకుని రెడ్ బుక్లో రాసుకుని ఇప్పుడు టీడీపీ టీడీపీ ఏదైతే కేసుల గురించి ఎత్తిందో ఇప్పుడు టీడీపీ ఆఫీసుల మీద దాడి చేయడం అన్నది పెద్ద సమస్య